సంస్థ ద్వారా మనం అక్కడ ఒక సెక్షన్ ఇచ్చాం. ఆ సెక్షన్ పేరేంటి? జనరల్ ఈడిపి. రూట్ సెట్ సంస్థ అంటే ఏంటి? ఇది ఎక్కడుంది? ఒంగోలులో ఉంది. ఒంగోలులో ఎవరైతే 18 సంవత్సరాలు పూర్తయి ఉండి 40 సంవత్సరాల వరకు ఉన్నారో వాళ్ళందరూ నిరుద్యోగులు. వాళ్ళందరికీ కూడా ఉచితంగా రకరకాల ట్రైనింగ్లన్నీ కూడా ఉచితంగా ఇచ్చే శిక్షణా సంస్థ రూట్ సెట్ సంస్థ. అంటే ఉదాహరణ ఆడపిల్లలకి టైలరింగు, బ్యూటీ పార్లర్లు, మగ్గం work, embroidery, fabric painting, computer Tally ఇటువంటి కోర్సులు ఉంటాయి. మగపిల్లలకైతే cell phone repair, CCTV, bike repairs, photography, videography, house wiring ఇట్లాంటి రకరకాల ట్రైనింగ్లు మనకు ఉంటాయి. ప్రతి నెల కూడా 2 రకాల ట్రైనింగ్లు మనం ఇస్తూ ఉంటాం, 2-3 రకాలు. అది ఎక్కడంటే మన ఒంగోలు రూట్ సెట్ సంస్థలో. అక్కడికి మీరు ఎవరన్నా వస్తే కనుక అక్కడ ఏంటంటే భోజనం, వసతి, అక్కడ ఉన్న మెటీరియల్, మీకు ఇచ్చిన యూనిఫామ్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా ఫ్రీ. ఒక నెల రోజులు అక్కడే నేర్చుకుంటారు. నేర్చుకోవడం ద్వారా ఏమొస్తుంది? ఒక స్కిల్ నేర్చుకుంటారు, సొంతంగా షాప్ పెట్టుకోవచ్చు. బ్యూటీ పార్లర్ నేర్చుకుంటే బ్యూటీ పార్లర్ పెట్టుకోవచ్చు, సెల్ ఫోన్ నేర్చుకుంటే సెల్ ఫోన్. అలాగేంటంటే మన కొమరోలు మండలం ఏంటంటే మనకు బోర్డర్, ఇక్కడ కడపకు బోర్డర్ ఉంది. ఇక్కడ నుంచి చాలా తక్కువ మంది వచ్చేవారు. ఒక 2 సంవత్సరాల క్రితం నేను ఎంపీడీ ఆఫీస్లో మన వివోఏ ద్వారా మీటింగ్స్ పెడితే కనుక మేడం వాళ్ళందరూ కూడా పరిచయం అయినప్పుడు అప్పుడు నేను అక్కడికి వచ్చి చక్కగా.